హలో! హాయ్! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ ఏంటి అంటే వరలక్ష్మి వ్రతం ముందు నా హోమ్ క్లీనింగ్ అవ్వచ్చు, నా ప్రిపరేషన్స్ అవ్వచ్చు, ఎలా ఉన్నాయి. అండ్ ఈ వీడియోలో ఎస్పెషల్లీ కొంతమంది గెస్ట్లు కాదులేండి, కొంతమంది అయితే మన ఇంటికి వచ్చారు. వాళ్ళు ఎవరు ఏంటని అయితే చూపించేస్తాను. సో వరలక్ష్మి వ్రతం ఎప్పుడో అయిపోయింది. ఇప్పుడు ఏంటి అంటే యాక్చువల్గా నేను థర్డ్ వీక్ అయితే చేయలేదు due to some reasons. Fourth week అయితే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నానండి. సో వరలక్ష్మి వ్రతం కోసం అయితే మన ఇంటికి గెస్ట్లు కూడా వచ్చారు. గెస్ట్లు అని చెప్పలేంలేండి. సో అండ్ హౌస్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అంటే ఇంతకు ముందే బెడ్రూమ్స్ అవ్వచ్చు, మొత్తం అదన్నీ కూడా నేను ఎక్కువ క్యాప్చర్ చేయలేదు. ఎస్పెషల్లీ ఇది క్యాప్చర్ చేశాను ఎందుకంటే నేను టీవీ యూనిట్ని ఎలా అరేంజ్ చేసుకున్నాను, స్మాల్ స్మాల్ థింగ్స్, తక్కువ బడ్జెట్, లో బడ్జెట్ థింగ్స్ తీసుకున్నాను. అండ్ ఆ టీవీ యూనిట్ని ఎలా అరేంజ్ చేసుకున్నాను అయితే ఆ క్లిప్ ఒకటి క్యాప్చర్ చేశాను. సో ఎవరు వచ్చారు అంటే అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు అయితే వచ్చారండి. అండ్ ఊరికే ఇంకా చాలా రోజులు అయిపోయింది, ఆల్మోస్ట్ 2 మంత్స్ పైన అయిపోయింది. ఇంకెలాగో నేను ఫోర్త్ వీక్ వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి ఇంకా సరేలే ఎలాగో రమ్మంటే ఇంకా ఏడుస్తూ వచ్చారనమాట. ఏడుస్తూ అంటే ఎలా కాదు, అంటే ఇంత దూరం వస్తాము, వచ్చి 2 డేస్ కూడా ఉన్నాము, ఊరికే ఎందుకు అన్నట్టుగా పాపము. ఇంకా ఎక్కువ డేస్ ఉండడానికి అవ్వదే, ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీగా ఉంటారు పాపము. సో అత్తయ్య వాళ్ళని కూడా రమ్మన్నాను, అత్తయ్య కూడా పాపం రావాలనుకున్నారు. ఇంకెలాగో మేము వినాయక చవితికి వెళ్ళాలని ప్లానింగ్లో ఉన్నాము, ఇంకా దగ్గరకే ఉంది. ప్లస్ ఇంక ఇంటి దగ్గర అత్తయ్య ఒకరే ఉంటారు కాబట్టి ఇబ్బంది అనమాట మావయ్యకి. అంటే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేసేది అయితే ప్రాబ్లం ఉండదు, ఆర్ వన్ డే అయితే కూడా ప్రాబ్లం ఉండదు. ఇంకా ఆల్మోస్ట్ మనకి జర్నీకే ట్రైన్ కానీ బస్ కానీ అయితే ముందు రోజు ఎక్కామనుకో next day morning or afternoon దిగుతాము. సో ఇంక ఇక్కడ ఉండడానికి ఎప్పుడు, వెళ్ళడానికి ఎప్పుడు అన్నట్టు పాపం ఇబ్బంది పడతారనమాట. సో ఇంక అత్తయ్య కూడా రాలేదు. సో అమ్మ వాళ్ళు అయితే వచ్చారండి. సో వాళ్ళే వచ్చేసారు. ఇంక మా హస్బెండ్కి వర్క్ ఉందని బస్ దిగి వాళ్ళే వచ్చేసారు పాపం. ముందు రోజు నైట్ ఎక్కారు. ఆల్మోస్ట్ బస్ చాలా లేట్ అయింది. 9కి 10:30కి అలా దిగాల్సిన వాళ్ళు 12:30కి, ఆల్మోస్ట్ 12:30కి ఏమో దిగారనుకుంటా. సో ఫుల్ లగేజ్తో అయితే వచ్చేసారు. ఇంకా తెలిసిందే కదండి, ఖచ్చితంగా ఎవరు అమ్మ వాళ్ళైనా, ఎవరు అత్త వాళ్ళైనా, అక్క వాళ్ళైనా ఇంకా మనం బయట ఉన్నాము అంటే తీసుకొచ్చే థింగ్స్ అయితే తెలిసిందే కదా. నాకైతే బోత్ సైడ్స్ నుంచి ఫుల్ ఇలాంటివి అయితే ఎక్కువ ఉంటుందండి. సో అమ్మ వాళ్ళు అయితేనే తెస్తారు, అత్తయ్య వాళ్ళు అయితేనే తెస్తారని కాదు. అమ్మ వాళ్ళకి ఏ థింగ్స్ అవైలబుల్లో ఉంటుందో అవి తీసుకొస్తారు, అత్తయ్య వాళ్ళకి ఏ థింగ్స్ అవైలబుల్లో ఉంటుందో అది తీసుకొస్తారు. సో ఇన్ కేస్ లేని కూడా నేను చెప్పాను అనుకోండి, అక్కడ నుంచి తీసుకురావడానికి ఇద్దరు కూడా ట్రై చేస్తారనమాట. నాకు అలాంటి ప్రాబ్లం ఏం లేదు, ఆ సైడే ఈ సైడే అని. సో ఏ సైడ్ నుంచి ఎవరు వచ్చినా అక్కడ వాళ్ళకి దొరికినవి నాకు కావాల్సినవి చెప్పానంటే తీసుకొస్తారు.
సో ఎస్పెషల్ దీనికంటూ నేనేం చెప్పలేదు, జస్ట్ ఫ్లవర్స్ మాత్రం తెమ్మన్నాను. ఆల్రెడీ నేను వీడియోస్లో చెప్పాను ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ అని. సో ఫ్లవర్స్ మాత్రం తెమ్మన్నాను. ఇంకా కొన్ని థింగ్స్ వాళ్ళు తెచ్చారనమాట. సో ఇంటి దగ్గర చెట్టు ఉంటే కొద్దిగా జామకాయలు అది కోసుకొచ్చారు. ఇంకెలాగో వస్తున్నాం కదా అని చెప్పి జామకాయలు కోసుకొచ్చారు. అండ్ పచ్చి శనక్కాయలు అండ్ ములక్కాళ్ళు, మామిడి పళ్ళు. ఇంక మామిడి పళ్ళు సీజన్ కూడా అయిపోతుంది కదా, ఇంక ఫైనల్గా తెచ్చేసారు. బీన్సు, మునగాకు, టొమాటోస్, ఫ్లవర్స్, గోరింటాకు, కరివేపాకు, మామిడాకులు ఇక్కడ దొరకవేమో అని. అండ్ అరిసెలు, మేమైతే కజ్జాలు అంటాం, కొన్ని మురుకులు. అండ్ రోల్ అయితే నేను వచ్చేటప్పుడు మిస్ చేశానండి, తీసుకురాలేదు. సో అది కూడా పట్టుకొచ్చారనమాట. సో ఇవన్నీ కూడా థింగ్స్ అన్నీ కూడా అమ్మ వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చారు. ఇంకా అత్తయ్య అయితే పూజకు కావాల్సిన సామాన్లు అక్కడే ఉండిపోయాయి నావి. అమ్మవారి మొహవాటం అవ్వచ్చు, దీపాలు, ఇంకా కొన్ని శారీస్ ఏం తీసుకురాలేదని చెప్పాను కదా. సో అత్తయ్య అయితే పూజ సామాగ్రి, శారీస్ అది పంపించింది. ఇంకా అక్కడి నుంచి అక్క వాళ్ళు తమలపాకులు, I mean ఇక్కడ దొరకవేమో మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలని వక్కలు, దేవుడికి కావాల్సిన సామాన్లు ఆల్మోస్ట్ 99% తీసుకొచ్చేసారండి, ఒక్క ఫ్రూట్స్ తప్ప. సో అది కూడా ఇంక 2 డేస్ అవుతుంది, పాడైపోతాయి అనే ఉద్దేశంతో తీసుకురాలేదు. సో రాగానే పాపం తినేసి ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే నాతో పాటు వచ్చేసారు. నేను చేసుకుంటానన్నా వినలేదన్నమాట, రెస్ట్ తీసుకోమని. సో కొద్దిగానే ఇంక రిమైనింగ్ అంతా అయిపోయింది, ఆ సెల్ఫ్ ఒక్కటే ఉన్నిందనమాట. సో ఎంతసేపులే మాట్లాడుతూ చేసేయచ్చు అనుకున్నాము. సో జస్ట్ ఒక 15-20 మినిట్స్లో అయిపోయింది. సో ఒకరు తోముతా, ఒకరు తుడుస్తా, ఒకరితో నేనైతే సర్దేసుకుంటున్నాను, వాళ్ళు కడిగించి తుడిచి ఆరబెట్టించేలోపు. సో ఇలా ఫైనల్గా నా ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయింది. ముందు రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చానులేండి. ఫ్యాన్స్ ఒకరోజు, బెడ్రూమ్స్, కబోర్డ్స్ అలా ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు చేసుకుంటూ వచ్చాను. సో ఆ రోజుకి మాత్రం ఈ కిచెన్ది పెండింగ్ ఉన్నింది. ఎందుకంటే ముందు రోజంతా వర్షాలు అనమాట, ఎండ లేదు. సో ఆరబెట్టడానికి ప్రాబ్లం అవుతుందని ఇది కూడా పెండింగ్ పెట్టేశాను, లేదంటే ఇది కూడా చేసేసేదాన్ని. సో ఒక్కొక్క సెల్ఫే ఇలా నీట్గా తీసేసుకుంటూ, కడిగేసుకుంటూ, తుడుచుకుంటూ, దాంట్లో ఏవే వస్తువులు పెట్టుకోవాలన్నీ సర్దేసుకుంటూ పేపర్స్ అయితే మార్చేసి ఇలా నీట్గా సర్దేశాను. సో ఇల్లు సర్దాకుంటుందండి, మనిషి ప్రశాంతంగా ఉంటుంది. సో ఇంకా వాళ్ళు వచ్చేసారు, రిత్విక్తో బాగా ఎంజాయ్ చేశారు. అంటే రిత్విక్ స్కూల్కి వెళ్ళాడు. నేను ఆ మూమెంట్స్ అన్ని క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే నాకు అస్తమానం మాట్లాడుకునేటప్పుడు క్యాప్చర్ చేయాలంటే నాకు అదోలాగా ఉంటుంది. అండ్ అన్ఎక్స్పెక్టెడ్గా మనం చాలా థింగ్స్ చేస్తుంటాం, ప్రతిసారి ఆగండి నేను కెమెరా తీస్తాను మాట్లాడుకుందాం అనలేను కదా. కాబట్టి నేను మ్యాక్సిమం ఏం కవర్ చేయలేదు. నేను వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, ఉండాలి, మాట్లాడుకోవాలి అని అలా జస్ట్ అలా ఉండిపోయాను అనమాట. సో ఇదే అండి నా వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి ప్లీజ్. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే please do like, share and subscribe. Thank you for watching. Coming నా వరలక్ష్మి వ్రతం వీడియో వస్తుందండి.